జర్నలిస్టుల సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు, రాష్ట్ర convening committee convener Mamidi Somaiah demand చేశారు. జర్నలిస్టుల కనీస సమస్యలను నెలాఖరులోగా పరిష్కరించకపోతే జనవరిలో రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టుల జనచైతన్య యాత్ర నిర్వహించి వందలాది మందితో చలో హైదరాబాద్ కార్యక్రమం చేపడతామని ఆయన అన్నారు. మంగళవారం కుత్బుల్లాపూర్ మండలంలోని సూరారం అంబేద్కర్ భవన్లో Telangana working journalist federation Medchal Malkajgiri జిల్లా మూడవ మహాసభ ఘనంగా జరిగింది. ఫెడరేషన్ రాష్ట్ర కో కన్వీనర్ తన్నీరు శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన ఈ మహాసభ మామిడి సోమయ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జర్నలిస్టుల హక్కుల సాధనే లక్ష్యంగా ఏర్పడిన టీయూడబ్ల్యూజేఎఫ్ ఏ ఒక్క వ్యక్తికి సంబంధించింది కాదని, ఏ ఒక్క రాజకీయ పార్టీకి ప్రతీకకు పత్రికకు అనుబంధం కాదని స్పష్టం చేశారు. ఫెడరేషన్ లో జర్నలిస్టులందరికీ సమాన హక్కులు, బాధ్యతలు ఉన్నాయన్నారు. ఈ మధ్య కొంతమంది స్వార్థపరులు సంఘాన్ని విచ్ఛిన్నం చేయడానికి కుట్రలు పన్నుతున్నారని, సంఘం మనుగడకే ప్రశ్నార్థకంగా మారుతుందని ధ్వజమెత్తారు. అలాంటి వ్యక్తుల పట్ల జర్నలిస్టులు అప్రమత్తంగా ఉండాలని హితవు పలికారు. ఉన్న సంఘాల్లో ఒక సంఘం బీఆర్ఎస్ ప్రభుత్వానికి వత్తాసు పలికి అబాసు పాలైందని, మరో సంఘం అధికార పక్షాన నిలబడి అబాసు పాలవుతుందని, జర్నలిస్టుల పట్ల వారి సమస్యల పట్ల చిత్తశుద్ధితో కూడిన నిబద్ధతతో పనిచేసే ఏకైక సంఘం ఫెడరేషన్ అని అన్నారు. రాష్ట్రంలో నెంబర్ వన్ గా ఎదుగుతున్న తరుణంలో కొందరు స్వార్థపరులు సంఘాన్ని విచ్ఛిన్నం చేయడానికి కుట్రలు పన్నారని, ఆ కుట్రలో భాగంగానే బసవ పున్నయ్య అనే వ్యక్తి సంఘాన్ని అప్రతిష్టపాలు చేస్తున్నాడని మామిడి సోమయ్య మండిపడ్డారు. జర్నలిస్టుల జీవితాలను తాకట్టు పెట్టే విధంగా ఆయన వ్యవహార శైలి ఉందని ఆరోపించారు. ఎదుగుతున్న సంఘాన్ని తన చేష్టలతో వెనక్కు నెట్టి సంఘం పరువు తీశారన్నారు. ఫెడరేషన్ ఎంతో మంది జర్నలిస్టుల త్యాగాల ఫలితంగా ఏర్పడిందని, ఈనాడు ఒక మంచి సంఘంగా గుర్తింపు పొంది జర్నలిస్టుల సమస్యల పట్ల పోరాటం చేస్తూ జర్నలిస్టుల పక్షాన పోరాడి ఏకైక సంఘంగా గుర్తింపు తెచ్చుకుందన్నారు. ఐఎఫ్డబ్ల్యూజే జాతీయ కార్యదర్శి పులిపలుపుల ఆనందం మాట్లాడుతూ కేంద్రం పెన్షన్ పథకాన్ని అమలు చేయాలన్నారు. రైల్వే రాయితీ పాసులను జర్నలిస్టులకు తిరిగి ఇవ్వాలని కోరారు. Federation co convener Vallala Jagan మాట్లాడుతూ జర్నలిస్టుల రక్షణ చట్టం తక్షణం అమలు చేయాలన్నారు. మరో కో కన్వీనర్ are Venkateswarlu మాట్లాడుతూ జర్నలిస్టుల అక్రెడిషన్ కార్డులను వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేశారు. జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలపై ప్రభుత్వం వెంటనే స్పందించి తక్షణ కార్యాచరణ ప్రకటించాలని national council member Ramadevi demand చేశారు. యువజన కాంగ్రెస్ జిల్లా నాయకులు బొంగునూరు కిషోర్ రెడ్డి మాట్లాడుతూ స్థానిక జర్నలిస్టుల సంక్షేమం కోసం తాను సహాయం చేస్తానని హామీ ఇచ్చారు. ఈ మహాసభలో రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు జమినీ నాగరాజు గౌడ్, జగదీశ్వర్ కుత్బుల్లాపూర్ కార్యదర్శి గోవిందారావు, వర్కింగ్ ప్రెసిడెంట్ శివ, మాజీ సర్పంచ్ కావిలి గణేష్ తదితరులు పాల్గొన్నారు. టీయూడబ్ల్యూజేఎఫ్ మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా మహాసభలో జిల్లా నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. జిల్లా అధ్యక్షులుగా కట్టెల మల్లేశం, ఉపాధ్యక్షులుగా కావలి మోహన్, మనం శ్రీనివాస్ రెడ్డి, కార్యదర్శిగా గడ్డమీది అశోక్, సహాయ కార్యదర్శులుగా శంకర్, సంతోష్ రెడ్డి, పర్వేజ్ అహ్మద్, సంయుక్త కార్యదర్శిగా రమేష్ చిన్నబాబు, కోశాధికారిగా అమరేందర్ గౌడ్, జిల్లా క్రమశిక్షణ కమిటీ చైర్మన్ గా బాలరాజ్ పటేల్, కార్యవర్గ సభ్యులుగా లింగారెడ్డి, సౌభాగ్య, రాజు, కొండలరెడ్డి, చైతన్య, రమేష్ తదితరులు ఎన్నికయ్యారు. నేషనల్ కౌన్సిల్ సభ్యులుగా ఎంపల్లి పద్మారెడ్డి, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులుగా తన్నీరు శ్రీనివాస్, బెలిదే అశోక్, యావపురం రవి ఎన్నికయ్యారు.
మనం ప్రతిదానికి అక్కడ జరుగుతున్న పని ఏంది అని గమనిస్తూ పొరపాట్లు ఏమైనా జరిగినాయేమో దాన్ని బేరీ చేసుకున్నాం. దీంట్లో ఈగోలు అవసరం లేదు. నేను మీలో ఒకడినే, మనం అంతా సమానమే. చిన్న చిన్న సమస్యలు మనకు జిల్లాలో ఏవి వచ్చినా సరే కానీ జిల్లా బాధ్యులు ఎవరైతే రాబోతున్నారో వాళ్ళ దృష్టికి తీసుకురండి. అఫ్కోర్స్ జిల్లా బాధ్యులు ఏమైనా తప్పు చేస్తే స్టేట్ సెక్రటరీగా నేను ఉన్నాను కదా, నా దృష్టికి తీసుకురండి. అప్పటికి పరిష్కారం కాలేదంటే డైరెక్ట్ సోమయ్య సార్తో ఎవరైనా మీరు ఫోన్ చేసి మాట్లాడవచ్చు. మన దాంట్లో ప్రోటోకాల్ లేదు, ఈయన చిన్న మనిషి ఈయన పెద్ద మనిషి అదేం లేదు. లోకల్ వాళ్ళు ఎవరైనా పొరపాటు చేస్తే నాకు చెప్పండి, సర్దిద్దుతాం. నేనేదైనా పొరపాటు చేస్తే డైరెక్ట్ మీరు సోమయ్య సార్తో మాట్లాడవచ్చు. దీంట్లో అట్లేం ఉండదు. మనకు తెలిసి తెలిసి పొరపాటు జరగనివ్వము, తెలవని పొరపాట్లు ఉంటే సర్దిద్దుకుంటాము, దానికి ఇబ్బంది ఏం లేదు. ఇక మనకు ముఖ్యంగా యూనియన్ అనేది మనకెందుకు, ఏం చేయడానికి, పత్రికలను బాగుపరచడానికి, పత్రికలను డెవలప్ చేయడానికి, లేదా ఛానల్స్కు సంబంధించిన రేటింగ్ పెంచడానికి, ఇవి మాత్రమే సంస్థలు మన నుండి పనులు తీసుకుంటాయి. నీ బాగు అన్నది, నీ వెల్ఫేర్ అనేది అని పట్టించుకోడు. ఎందుకు, నువ్వు కాకపోతే ఇంకొకరు ఉన్నారు. దీంట్లో మన యూనియన్ చేసే పని ఏంది? సంస్థకి ఏం కావాలో నువ్వు చేస్తావు, నీకేం కావాలో యూనియన్ చూసుకుంటారు. అందుకోసం యూనియన్. లేకపోతే మనకెందుకు యూనియన్? నీ పని నువ్వు చేసుకున్నప్పుడు, నీ వెల్ఫేర్ నువ్వు చూసుకున్నప్పుడు యూనియన్ అవసరం లేదు కదా. దీంట్లో సెన్సిటివ్ ఉంటుంది, సన్నటి తెరలాగా ఉంటుంది.
భత్యాలు లేకుండా ఎవరైనా పనిచేస్తామా? ఎట్లా పనిచేస్తాం? ఇది చాలా పెద్ద సమస్య. అందుకని ఇవాళ యాజమాన్యాలు, ఏ యాజమాన్యం క్రింది స్థాయిలో పనిచేసే జర్నలిస్టులకు వేతనాలు చెల్లించడం లేదు. మరి ఎట్లా? మనకేమో ఇది యావిగేషన్, ఈ వృత్తి చేయాలనేటువంటి తపన, ఈ తపనతోటి ఏదో ఒక పని చేసుకుంటూ ఆ దాంట్లో ఏదైనా సంపాదించుకొని ఇది సైడ్ యాక్టివిటీగా లేదా పూర్తి స్థాల పూర్తి కాల వృత్తిగా పనిచేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ చాలా గడ్డు పరిస్థితులు వచ్చినాయి. చివరికి యాజమాన్యాలని మనం బతికించే పరిస్థితి వచ్చింది. ఇవాళ యాజమాన్యాలు ఏం చేస్తున్నాయి? కార్డులు అమ్ముకుంటున్నాయి. కార్డులు అమ్ముకొని అక్రిడేషన్ కార్డులు ఇవ్వడానికి వాళ్ళు ముందుకు వస్తున్నారు. ఇది చాలా శోచనీయమైనటువంటి అంశం. అందువల్ల మనం ఏంటంటే ఇప్పుడు పత్రికా రంగం కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, డిజిటల్ మీడియా కానీ బాగా విస్తరించింది. విస్తరించినటువంటి పరిస్థితుల్లో మనం స్వతంత్రంగా మన కాళ్ళ మీద మనం బతికేటటువంటి పరిస్థితి కల్పించుకోవాలన్నటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు మన రాష్ట్రంలో ఆరు వందల మ్యాగజైన్స్ కానీ పత్రికలు కానీ ఉన్నాయి. వీటికి వీటికి ప్రభుత్వాలు వ్యాపార ప్రకటనలు కూడా సరిగ్గా ఇవ్వటం లేదు. వాటిని ఈ వ్యవస్థను సక్రమంగా నిర్వహించడం లేదు. నాలుగు ఎస్టేట్స్ ప్రజాస్వామ్యంలో నాలుగు ఎస్టేట్లుగా ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ కానీ, తర్వాత ప్రజాస్వామ్యంలో రాజకీయ వ్యవస్థ కానీ, కార్యనిర్వాహక వర్గం కానీ ప్రభుత్వం వాటికి నిధులు సమకూర్చి వేతనాలు ఇచ్చి అందులో పనిచేసే వాళ్ళందరికీ పెన్షన్ పెన్షన్లు కల్పించి జీతాలు ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంది. మరి ఇదే.
ఎందుకంటే జనవరిలో రాష్ట్ర వ్యాప్తంగా మేము ఒక చైతన్య యాత్ర పెట్టేసి జర్నలిస్టులందరినీ ఏకం చేసి పెద్ద ఎత్తున చలో హైదరాబాద్ కార్యక్రమం పెట్టాల్సి వస్తుందని చెప్పేసి కూడా ప్రభుత్వానికి ఒక హెచ్చరిక కూడా చేశాం. ఒకసారి ఒకవైపు విజ్ఞప్తి చేస్తూనే పరిష్కరించకపోతే చివరి అస్త్రం ఏంటి మనకు? ప్రత్యక్ష పోరాటమే, తప్పదు అది. కాబట్టి ప్రభుత్వం దయచేసి మా జర్నలిస్టులందరూ తీవ్రమైన ఆందోళనకు నెట్టొద్దని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ముఖ్యంగా జర్నలిస్టులకు ఇళ్ళు లేదా ఇళ్ల స్థలాలు, ఇంకొకటి హెల్త్ హెల్త్ కార్డు అనేది ముఖ్యమైనది. ప్రతి జర్నలిస్టు ఏదో ఆరోగ్యం అనారోగ్యం ఏర్పడితే వారికి వైద్యం లేక ప్రైవేట్ హాస్పిటల్ పోతే లక్షల రూపాయలు అవుతున్నాయి. ఆరోగ్యశ్రీ కార్డు లేదు. ఆరోగ్యశ్రీ కార్డు అంటే తెల్ల రేషన్ కార్డు లేదు, అందరికీ ఉండదు. కాబట్టి స్పెషల్గా జర్నలిస్టులకు ఉచిత వైద్యం అనేది ప్రైవేట్ హాస్పిటల్లో ఇవ్వాలని చెప్పేసి అది ప్రధాన డిమాండ్. అట్లాగే పిల్లలకు, జర్నలిస్ట్ పిల్లలందరికీ కూడా ఏదో ఫిఫ్టీ పర్సెంటేజ్ ఎడ్యుకేషన్ ఇస్తున్నాం అని చెప్పేసి డిఈఓలు లెటర్ ఇస్తున్నారు, కానీ ఆ లెటర్స్ సరిగా పనిచేయటం ఎక్కడ? కాబట్టి దీన్ని ఏం చేయమంటే ఓన్లీ ఎడ్యుకేషన్ తరఫున స్పెషల్ జీవో రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత విద్య కల్పిస్తూ జర్నలిస్ట్ పిల్లలకి ఒక జీవో తీయాలని చెప్పేసి మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లాస్ట్ రెండు సంవత్సరాలు కూడా అది ఆ డిమాండ్ చేస్తున్నాం, కానీ చేస్తాం చేస్తామని గవర్నమెంట్ అంటున్నది, ఇంతవరకు చేయలేదు. అది కూడా ఆ డిమాండ్ పరిష్కరించాలని చెప్పేసి ప్రధానంగా కోరుతున్నాం. ఇంకా.